అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు బంగారం రేటు అదేవిధంగా వెండి ధరలు అయితే తెలుసుకుందాం. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరల గురించి తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి బంగారం ప్రియులకు శుభవార్త, బంగారం ధరలు ఈరోజు భారీగా దిగి వచ్చాయి. అదేవిధంగా వెండి ధర కూడా తగ్గింది. మరి ధరలు అనేది ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా బంగారం ధరల విషయానికి వస్తే 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 220 రూపాయలు తగ్గి 1,43,400 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల ఆభరణాల బంగారం ధర 200 రూపాయలు తగ్గి 1,31,450 రూపాయలకైతే చేరుకుంది. అటు వెండి ధరల విషయానికి వస్తే వెండి ధర కూడా ఈరోజు భారీగా తగ్గింది. కిలో వెండి ధర ఏకంగా 4,000 రూపాయలు తగ్గి 3,06,000 రూపాయల వద్ద కొనసాగడం జరుగుతుంది. మరి కొనుగోలుదారులకు ఇది ఊరట కలిగించే విషయమనే చెప్పాలి. వివిధ ప్రాంతాలను బట్టి ధరల్లో స్వల్ప మార్పులైతే ఉండొచ్చు. బంగారం ధరలు ఈరోజు తగ్గుదల నమోదు చేసుకున్నాయి. అదేవిధంగా వెండి ధరలు కూడా భారీగా తగ్గాయి. రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. సో ఇది మరి బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు బంగారానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. Thank you.